Welcome to K T V. Pulivendula Z P T C ఉప ఎన్నికల ఫలితాల నైరాశ్యం నుంచి క్యాడర్ను బయటపడేయడానికి వైకాపా మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తుందా? ప్రశాంతంగా కనిపించే ఆ నేత ఫైరింగ్ వెనుకున్న వ్యూహం ఏంటి? అధికార పార్టీ ఖాకీ డ్రెస్ ఎత్తుగడను ప్రతిపక్ష పార్టీ నల్లకోటుతో తిప్పికొట్టాలని చూస్తోందా? K T V editor Bhumireddy Srinath Reddy analysis చూద్దాం.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు కూటమి క్యాడర్లో భలే జోషును నింపాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి నేతల గెలుపుపై ధీమాను అమాంతంగా పెంచాయి. దీంతో కూటమి పక్షాన స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి నేనున్నానంటే నేనున్నాను అనే అంతగా కూటమి క్యాడర్ ఉత్సాహం చూపుతోంది. ఫ్యాను పార్టీలో మాత్రం నిస్తేజం, నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. డిసెంబర్ మూడవ తేదీ బుధవారం నాడు పులివెందులలో జరిగిన వైసీపీ ముఖ్య కార్యకర్తల సమావేశం వైసీపీ క్యాడర్లో ఉన్న నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టింది. బలం మనది, బలగం మనది, గెలుపు కూడా మనదే అన్నట్లు సాగిన వైసీపీ ముఖ్య నాయకుల ప్రసంగాలు జగన్ పార్టీలో జోషును అమాంతం పెంచేశాయి. గతంలో వైసీపీ కీలక సమావేశాలకు సైతం పులివెందుల కార్యాలయం నుంచి మండల కన్వీనర్లకు, అక్కడి నుంచి గ్రామస్థాయి నేతలకు పిలుపులు ఉండేవి. కానీ పులివెందుల సమావేశానికి పాత పద్ధతితో పాటు స్వయంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి వాయిస్తో ప్రతి కార్యకర్తకు ఐవీఆర్ఎస్ ద్వారా ఆహ్వానం అందింది. ఇదే వైసీపీ క్యాడర్ గ్రామ గ్రామాన తరలి రావడానికి కారణమైందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొందరికి మాత్రమే లబ్ధి జరిగిందని మరికొంతమందికి అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తికి వైఎస్ అవినాష్ రెడ్డి పిలుపుతో ఆయింట్మెంట్ రాసినట్లయింది. మరొక వైపు ఇలాంటి అసంతృప్తే అధికార పార్టీలోనూ కూటమి అనుబంధ పార్టీ క్యాడర్లో ఈ అసంతృప్తి ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ క్యాడర్కు మేలు జరిగిందని, ఉద్యోగాల్లో, కాంట్రాక్టులో లేక నేరుగా ఆర్థిక సహాయమో అందేదని కూటమి సర్కారు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నా చేసుకున్నది కానీ నాయకత్వం చేసింది కానీ ఏమీ లేదన్న భావన కూటమి క్యాడర్లో నెలకొని ఉంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ఒక ఎత్తు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మరొక ఎత్తు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో బీటెక్ రవి స్వయంగా తన సతీమణి మారెడ్డి లతారెడ్డిని దింపడం ద్వారా మొదటి అడిగే చాలా బలంగా వేయగలిగారు. ఆ అడుగుకు తోడు ఆదినారాయణ రెడ్డితో పాటు కూటమి అండ కూడా దొరికింది. వైసీపీ అభ్యర్థి సరితూగకపోవడం, కేసుల భయంతో కూడా వైసీపీ కొంత వెనుకడుగు వేసింది. ఒక్కో మండలం నుంచి వైసీపీ క్యాడర్ ఒక్కొక్క గ్రామంలో మోహరించి ఉంటే కడప జిల్లాలో ఇరవై శాతం క్యాడర్ పులివెందులను చుట్టుముట్టే అవకాశం ఉండేది. కానీ ఎందుకో ఆ శక్తిని వైసీపీ వర్కౌట్ చేయలేదు. దీనికి మరొక వైపు కార్యకర్తలపై నమోదయ్యే కేసులు, దాని ద్వారా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కేసుల నమోదు ద్వారా ఎదురయ్యే ఇబ్బందులతో వ్యూహాత్మకంగా వైసీపీ వ్యవహరించి ఉండవచ్చన్న అభిప్రాయం కూడా ఉంది. మరొక వైపు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలలో దేవిరెడ్డి శంకర్ రెడ్డి పులివెందులలో లేని లోటు స్పష్టంగా కనపడింది. పులివెందుల ఉప ఎన్నికలలో తెలుగుదేశం పోలీసులను అడ్డం పెట్టుకుని గెలిచిందని వైసీపీ ఆరోపణ చేసింది. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలోనూ పోలీసులు ప్రభుత్వం చెప్పినట్లే వింటే అన్న ప్రశ్నకు సమాధానాన్ని వైసీపీ ఇప్పుడు వెదుకుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను కాపాడుకున్నట్లే బలమైన న్యాయవాదులతో పులివెందుల నియోజకవర్గంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో మోహరించాలని ప్లాన్ చేస్తోంది. పోలీసులపై కూటమి నాయకుల ఒత్తిళ్లను తమపై పడకుండా న్యాయ వ్యవస్థ ద్వారా ఎదుర్కోవాలని వైసీపీ భావిస్తోంది. పులివెందులలో స్థానిక సంస్థల ఎన్నికలలో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు రిపీట్ అయితే వచ్చే చెడ్డ పేరు స్థానిక నాయకులకు కాదని నేరుగా జగన్మోహన్ రెడ్డిపై పడే అవకాశం ఉందని వైసీపీ కీలక నేతలు భావిస్తున్నారు. ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ పైన పడే అవకాశం ఉన్నందున పులివెందులలో ఒక్క బీటెక్ రవిని కట్టడి చేయగలిగితే ఆ పార్టీ నుంచి వైసీపీ క్యాడర్ను ఎదుర్కొనే వాళ్ళు ఇక ఎవ్వరూ ఉండరని వైసీపీ భావిస్తోంది. బీటెక్ రవి చుట్టూ పద్మవ్యూహాన్ని రచించి అష్టదిగ్బంధం చేయగలిగితే కూటమి క్యాడర్కు భరోసా ఇచ్చే నేత పులివెందుల నియోజకవర్గంలో ఇక టీడీపీలో ఉండరన్న అంచనాకు వైసీపీ వచ్చేసింది. వైసీపీకి ఒక్క మండలంలోనే ఇద్దరు ముగ్గురు బలమైన నేతలు ఉన్నారు. ఆ పరిస్థితి టీడీపీలో కానీ, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో కానీ, జనసేనలో కానీ లేదు. దీన్నే తమకు అనుకూలంగా మార్చుకొని క్యాడర్ను సమాయత్వం చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపు బావుటా ఎగరవేయాలని ఫ్యాన్ పార్టీ ప్లాన్ చేస్తోంది. స్థానిక సంస్థల్లో పోటీ చేసే నాయకులకు ఆర్థిక భరోసా ఇవ్వడానికి కూడా వెనకాడకూడదని నాయకత్వం నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. కేసులకు కూడా న్యాయ సహాయం పార్టీ నుంచే అందించాలన్న ప్రయత్నాలను కూడా ముమ్మరం చేసింది. ఆర్థిక భరోసా, న్యాయవాదుల న్యాయ సహాయం పార్టీ క్యాడర్ను జోసులో ముందుకు తీసుకెళ్లడానికి ఉపయోగపడతాయని పార్టీ నాయకత్వం భావిస్తోంది. అగ్నికి ఆయువు తోడైనట్లు వైఎస్ అవినాష్ రెడ్డికి పులివెందుల నియోజకవర్గంలో ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి తోడవడం వైసీపీ క్యాడర్ను విజయం వైపు నడిపించడానికి సానుకూల అంశంగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రభుత్వ మద్దతు దొరుకుతుందని, గెలుపు ఖాయమని భావిస్తున్న కూటమి నాయకులు చాలామంది పదవులు ఆశిస్తున్నారు. పదవులు ఆశించే వారి సంఖ్య ఎక్కువగా ఉండడంతో పోటీ చేసే అవకాశం ఒకరికి వస్తే మిగతా ఆశావాహులు అసంతృప్తికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూటమి పార్టీలలోనే ఎక్కువగా ఉండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తక్కువగా ఉండే అవకాశం ఉండడంతో వైసీపీకి కొంత సానుకూల అంశంగా ఇక్కడ చెప్పవచ్చు. పదవుల పందేరంలో తెలుగుదేశం పార్టీలో ఇంటి పోరుతో పాటు వైసీపీతో వీధి పోరులో కూడా బీటెక్ రవి గెలవాల్సి ఉంది. బుధవారం జరిగినటువంటి వైసీపీ సమావేశంలో తమ్ముళ్ళు బీ కేర్ఫుల్, ఫ్యాన్ ఫుల్ లోడెడ్ అంటూ వైసీపీ నాయకులు మెసేజ్ ఇచ్చారు.